హలో అండి, జై శ్రీకృష్ణ. బ్లౌజ్ని లూజ్ ఎలా చేయాలి ఇప్పుడు తెలుసుకుందామండి. బ్లౌజ్ లూజ్ చేయడం కూడా చెప్తారా అని మీకు అనిపించవచ్చు, కానీ చాలామంది కస్టమర్స్ బ్లౌజ్ లూజ్ చేయడం తెలియక కుట్లు విప్పడం ఎట్లానో తెలియక ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. అంటే కనీసం ఆ చిన్న చిన్న పనులన్నా మనం చేసుకోవాలి కదా అని చెప్పేసి నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. ముందుగా మీరు కుట్లు విప్పుకొని వేసుకొని చూడండి, ఇంకా కాలేదు అన్నప్పుడు అప్పుడు మాత్రమే టైలర్ దగ్గరికి వెళ్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఇట్లా ఈ రెండు సమానంగా పెట్టుకోవాలి. హుక్కుల దగ్గర ఇట్లా పెట్టేసి మొత్తం కొలుచుకోవాలి. మంచిగా పట్టుకోండి, ఎటువంటి లూజు అట్లా లేకుండా, సాగదీయకుండా ఇలా ఇట్లా పట్టేసుకొని ఎంత ఉంది చూసుకోండి మొత్తం. ముందుగా మనం ఫిట్టింగ్ టైంలో అయినా సరే, ఇప్పుడు లూజ్ చేయడానికి కోసమైనా సరే ఇదే ప్రాసెస్. ఇప్పుడు మనకు ఇది ఇంత ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడి వరకు మాత్రమే చూసుకోవాలి, ఎందుకంటే మనం ఇక్కడ హుక్ పెట్టేస్తాం కాబట్టి ఇంత అనమాట. ఇప్పుడు మనకు ఇంత ఎక్కువ ఉంది, ఇది ఇట్లా ఇంత ఎక్కువ ఉంది. దీన్ని టేప్తో కొలుచుకోవాలి. 2 ఇంచులు ఉంది చూసారా, ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచులు ఉంది. 2 ఇంచులని 4 భాగాలు చేసుకోవాలి. 4 భాగాలు చేసుకుంటే half inch half inch half inch ఇట్లా కుట్లు విప్పితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్కి ఎట్లా ఉంది చూద్దాము. కుట్లు హాఫ్ ఇంచు చూడండి, అంటే ఇది ఒకటి చూద్దాము. చూడండి ఇట్లా ఇది వెనక భాగం కాబట్టి ఇక్కడ కూడా వెనక భాగమే తీసేసుకుని ఇలా ఇక్కడ చూడండి, ఇది సమానంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. అట్లానే ఇది కూడా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇట్లా పెట్టేసి ఇక్కడ ఉంది మార్కింగ్. ఇది ఓల్డ్ బ్లౌజ్లని ఎలా చేసుకోవాలని చూస్తున్నాం మనం, ఓకేనా. అంటే మనం ఇప్పుడు ఇన్ని కుట్లన్నీ విప్పాలన్నమాట. 3 కుట్లు విప్పాలి. ఇంకా చేతులు ఇక్కడ ఒకసారి ఇంకా మధ్యలో కూడా ఫోల్డ్ చేసుకొని మనము ఫిట్టింగ్ చూసినా కూడా ఇలానే చూడాలి. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. ఇక్కడ మనం ఎలా అయితే కుట్లు విప్పామో ఇంకా మీరు దీనికి ఇట్లా స్ట్రైట్గా ఉంచేసి ఈ 3 కుట్లు విప్పితే సరిపోతుంది. ఇంకా 1 2 3 ఇటువైపు మార్కింగ్ నుంచి అటువైపు ఎన్ని కుట్లు ఉన్నాయో అవన్నీ విప్పేసి ఇది మాత్రం ఇట్లానే ఉంచి వేసుకొని చూడండి. ఇంకా అక్కడ కుట్లే లేవు అనుకుంటే కనుక అప్పుడు టైలర్ దగ్గరికి వెళ్ళాలి, ఓకేనా. ఇప్పుడు ఇటువైపు కూడా చూద్దాము. సేమ్ రెండు ఒకేలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ వైపు నుంచి కొలుచుకోవాలి. ఇలా ముందుగా ఈ మధ్యలో.